BHARATEEYUDU 2 ఎలా అనిపిస్తుంది?
చూసామండి. ఓకే, మూవీ అయితే చాలా ఓకే అనిపించింది నాకు.
ఓకే,
మరీ హిట్ అనలేము, మరీ డిజాస్టర్ అనలేము, సినిమా మాత్రం ఓకే.
అంటే ప్రస్తుతం యూత్కి కనెక్ట్ అయ్యే విధంగా కూడా మన తాత లుక్స్ కూడా మార్చారు, అందరికి డైలాగ్స్ కూడా కనెక్ట్ అవుతా అంటున్నారు, మరి నిజమేనా అది?
కనెక్ట్ అయితే సినిమా మాత్రం అంటే కాన్సెప్ట్ పరంగా కమల్ హాసన్ యాక్టింగ్ పరంగా బాగుంది. కాకపోతే స్టోరీ కొంచెం స్లోగా నడిచినట్టు అనిపించింది అంతే.
ఓకే, అంటే మనకి ఫస్ట్లో ఉన్న భారతీయుడికి ఈ సినిమా మయమర్పించే విధంగా ఉందా మరి?
మైమర్పించే అంత ఏం లేదు, భారతీయుడే బెస్ట్. దీని రెండు కంపారిజన్ చేసుకుంటే భారతీయుడే బాగా హైలైట్గా నడిచింది. అది
సో కంపేర్ చేస్తే ఇప్పుడు స్టోరీకి అప్పుడు స్టోరీకి లింకప్ ఏమైనా ఉందా మరి?
లింకప్ అంటే లింకప్ ఉంది కానీ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అది ఇది అస్సలు సేమ్ లేదు, తీయలేదు శంకర్ గారు, కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది.
ఓకే, సో అప్పుడు స్టోరీలో మనకి సంగీతం అందించింది ఏఆర్ రెహమాన్, ఇప్పుడు అనిరుద్ధ్. సో వీళ్ళు ఇద్దరితో కంపేర్ చేస్తే ఎవరు బెస్ట్ మ్యూజిక్ ఇచ్చారు?
నేనైతే ఏఆర్ రెహమాన్కి వేస్తాను అండి.
ఏఆర్
ఈ మ్యూజిక్లో ఈ మూవీలో అంత మ్యూజిక్ ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు. సిద్ధార్థ్ వీళ్ళందరూ మల్టీ యాక్టర్స్ అనిపించారు కదా ఇందులో.
Siddharth acting key role play చేశారు, మంచిగా చేశారు సిద్ధార్థ గారు.
ఓకే, కాజల్ కానీ హీరోయిన్ ప్లేసెస్లో అండ్ మనకి రకుల్ ప్రీత్ సింగ్ కూడా కనిపించింది కదా, సో ఎలా?
అంటే వాళ్ళు కొంచెం క్యామియో రోల్సే ఉంటాయి, మరీ అంత ఇంపార్టెంట్ రోల్ అని ఏం చెప్పలేము. మంచిగా చేశారు వాళ్ళ పరంగా కూడా.
ఓకే, అంటే లంచం గురించి ఎక్కువ ఇచ్చారు కదా, మరి లంచం అనేది ఇప్పటికైనా తగ్గుద్దా మరి?
అది ఇక సినిమా అండి, ఇక సినిమా చూసి మనం ఎంటర్టైన్మెంట్ కావాలి కానీ అది సమాజం మారుతుందని నేనైతే ఏం చెప్పలేను. నేను అది కాదు ఇది కాదు, సినిమా చూసి అయితే కాన్సెప్ట్ అయితే మారతారు అని మనకు అనిపిస్తుంది కానీ అది జరుగుతూనే ఉంటుంది ప్రపంచంలో జరిగేది. సో దాన్ని మనం ఏం చేయలేము ఇక.
Thank you అండి.
Thank you.